Telangana వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డి జీవిత చరిత్రను నేటి తరానికి తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అందుకోసం ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశాలలో చేర్చాలని Shantha Biotics M D doctor K I Varaprasad Reddy కోరారు. సాహిత్య రంగంలో ఆయన చేసిన సేవలను ప్రభుత్వం గుర్తించి సురవరం పేరుతో ప్రత్యేక సాహిత్య అవార్డును ప్రదానం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సురవరం ప్రతాపరెడ్డి నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా సాహితీ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును ప్రముఖ పాత్రికేయులు తిరునగరి ఉడయవర్లు ప్రదానం చేశారు. సురవరం ప్రతాపరెడ్డి సాహిత్య వైజయంతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ వరప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ సాహిత్య రంగంలో కొత్త చరిత్రను సృష్టించిన వ్యక్తి సురవరం ప్రతాపరెడ్డి అని కొనియాడారు. కవి ఇంకొక కవిని తయారు చేయడని, కానీ సురవరం ప్రతాపరెడ్డి మాత్రం ఎంతోమంది కవులను తయారు చేసి కొత్త ఒరవడిని సృష్టించారని అన్నారు. నిజాం రాజుల కాలంలో గొంతు విప్పి తెలంగాణ గళాన్ని వినిపించారని, ఆ వారసత్వాన్ని నేటి రచయితలు కొనసాగించాలని ఆయన కోరారు. జర్నలిస్టులకు అవార్డు ప్రదానం చేయడం అభినందనీయమని, సాహిత్య రంగంలో కూడా మరో అవార్డుని ఇవ్వాలని, అందుకు తన వంతు సహకారం అందిస్తానని వరప్రసాద్ రెడ్డి వెల్లడించారు.
అంత తేలికైన పని కాదు. అంత స్థాయి ఉన్న మనిషి పేరుతో ఇస్తున్నటువంటి పురస్కారం, దానికి తగ్గ అర్హత కలిగినటువంటి వ్యక్తిని వెతుక్కోవడం ఒక ఒక రకంగా ఒక యజ్ఞం అది. ఆ కుటుంబ సభ్యులకి ఆ కుటుంబ సభ్యులకి వెన్నంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మాన్యులు ఎల్లూరు శివారెడ్డి గారికి, జురు చెన్నయ్య గారికి, మిగతా కమిటీ సభ్యులకి నా హార్దిక శుభాకాంక్షలు. చాలా కష్టమైన పనిది. వారు ఒక చరిత్ర సృష్టించిన మహానుభావులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు. వారి గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. అంత బహుముఖ ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి, ఆయన పేరుతో వస్తున్నటువంటి వ్యక్తులు, విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తులను ఎన్నుకోవడం చాలా కష్టమైన పని. అది చాలా విజయవంతంగా ఈరోజు ఉడయవర్లు గారికి ఇవ్వడం సముచితంగా ఉంది. వారు వారి రెండు పుస్తకాలు ఒక రకంగా ఒక చరిత్రని అక్షరీకరించినటువంటి పుస్తకాలు అవి. చరిత్రని సృష్టించిన వారు ప్రతాప్ రెడ్డి గారు అయితే, దాన్ని అక్షరీకరించిన వారు ఉడయవర్లు గారు. వాళ్ళిద్దరికీ సంబంధ బాంధవ్యం అది. ఆయన నాటకాలు రాశారు, కథలు రాశారు, పత్రిక నడిపారు. కేవలం తను నడిపినటువంటి గోల్కొండ పత్రికే కాకుండా సుజాత అనే పత్రిక కూడా వ్యాసాలు రాసేవారట.
ఆయన కథ కథలు రాయడమే కాకుండా కథలు రాసేవాళ్ళని ప్రోత్సహించారు, కథకులను తయారు చేశారు. అది ఒక సాహిత్యానికి ఒక ఒరవడి కల్పించడం, అది అనూచానంగా కొనసాగడానికి దోహదం చేయడం గొప్పవాళ్ళు చేసే పని. కవులు చాలా మటుకు వాళ్ళ కవిత్వం రాస్తారు, కవిత్వం రాసి మెప్పిస్తారు, వాళ్ళ స్థానాన్ని అందరి హృదయాల్లో పదిలం చేసుకుని వెళ్ళిపోతారు. ఎంతమంది తనలాగా కవిత్వం రాసే వాళ్ళు ఉండాలని కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ మంది ఉంటారు. ఒక కవి ఇంకో కవిని తయారు చేయడు. ఒక కవి ఇంకో కవిని మెచ్చుకుంటాడేమో కానీ ఇంకో కవి తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుని వాళ్ళ కవులు తయారు చేసేటువంటి కర్మాగారం అయితే పెట్టాడు. ఒక టీచరు విద్యార్థులకి విద్య నేర్పిస్తారు, మీరు కూడా టీచర్స్ కండి అని మాత్రం చెప్పడు. అది ఎందుకనో నాకు తెలియదు. కానీ ఆ రకమైనటువంటి భావజాలం కావాలంటే వాళ్ళకి చాలా ఉదారమైన హృదయం కావాలి. నాలాగే అందరూ రాయండి, నాలాగే మీరు కూడా ఈ రచనా ప్రక్రియ ప్రక్రియ కొనసాగించండి అని చెప్పి కోరుకున్నటువంటి మహానుభావుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు. వారి గోల్కొండ పత్రిక గురించి నేను అక్కడక్కడ విన్నది ఏంటంటే, ఫిరంగి మూతలాగా ఉండేట ఆయన వ్రాతలు. అంటే ఆ రోజుల్లో మనకి ఇవాళ ఉన్నంత స్వేచ్ఛ లేదు. ఇవాళ ఎవరైనా ఏ జర్నలిస్ట్ అయినా కూడా ఒక రాజకీయ నాయకుడిని తూర్పార పట్టగలడు, బూతు నీచమైన మాటలు కూడా మాట్లాడగలడు. ఆ రోజుల్లో అవకాశం లేదు.